శ్రీకాకుళం జిల్లా మండల కేంద్రంలో మందసాలో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ పింఛన్ కానుక కార్యక్రమంలో మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవ్వాతాతల ఆత్మాభిమానం పెంపొందించే విధంగా నేడు మనవడు సీఎం జగన్మోహన్ రెడ్డి పింఛను పెంచడం జరుగుతుందన్నారు. అవ్వాతాతలు ఎవరూ ఆర్థికంగా ఇబ్బంది పడకూడదని దేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లు మూడు వేలు చేస్తూ మీ అందరికీ వాలంటీర్ల ద్వారా ఇంటి వద్దకే తెల్లవారక ముందే అందివ్వడం జరుగుతుందన్నారు. గతంలో పింఛన్ల కోసం గంటల తరబడి ఎండలో నిలబడి వేచి చూసిన రోజులు నుండి నేడు ఇంటి వద్దే వస్తున్న పింఛన్ల విధానాన్ని గమనించాలని కోరారు.
బాగున్నారా? అమ్మయ్యా, ఆకలి వేయట్లేదు అయితే. అలాగంటే మళ్ళీ గంటసేపు మాట్లాడతారు కానీ నేను అనుకుంటున్నాను. అదేం లేదు, ఒక్క పది నిమిషాల్లో ముగించేద్దాం, ఓకేనా? ఈ సంతోషకరమైనటువంటి సందర్భం వేదిక మీద ఈ మనస మేజర్ పంచాయతీ పెద్దలంతా ఉన్నారు, మండల పెద్దలందరూ ఉన్నారు, మండలం చుట్టుపక్కల నుంచి విచ్చేసినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు ఉన్నారు, అలాగే మీ ఎంపీడీఓ గారు, మీ సచివాలయ సిబ్బంది, మరి ముఖ్యంగా మీ వాలంటీర్లు. వేదిక ముందు మూడు వేల రూపాయలు పెన్షన్ తీసుకోవటానికి ఎంత గట్టిగా వెయిట్ చేస్తున్నాం కదా మనం. మూడు వేల రూపాయల పెన్షన్ అంటే ఒక మాట గుర్తొచ్చింది నాకు. మీరందరూ ఒకసారి గుర్తు తెచ్చుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు పెన్షన్ తీసుకోవాలంటే ఎలా తీసుకునే వాళ్ళు మనం? ఎలా తీసుకునే వాళ్ళు పెన్షన్ తీసుకోవాలంటే చెప్పండి ఒకసారి. ఆ రోజు పని మానేసి ఉండిపోయేవాళ్ళు. ఇంకా ఎలా తీసుకునేవాళ్ళు? లైన్ కాసేవాళ్ళు. చూసారా, ఉదయం వచ్చేసి కర్ర పట్టుకుని అలాగ లైన్ కట్టుంటే ఆ తర్వాత ఎవరో వస్తాడు, పన్నెండుకో ఒంటి గంటకో వచ్చి పెద్ద మరి ఈరోజు అవ్వదు, రేపే ఇప్పుడు పెట్టుకుందాం అనుకుని వెళ్ళిపోతారు పుడుకు మనకు. అవునా కదా? ఆ వచ్చే వెయ్యి రూపాయల పెన్షన్లో కూడా ఓ యాభై రూపాయలు ఆ చేతులు ఉంచేసుకునేవాడు. ఉంచుకునేవాడా లేదా? నేను చెప్పింది అబద్ధమా? కాదే. మన ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టుకో, మన ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టుకో. పెన్షన్ తీసుకోవాలంటే ఒక లైన్లో గంటలు గంటలు గంటల తరబడి నిలబడితే ఒకడు వచ్చి ఈ రోజు నాకు కుదరదు రేపిస్తానని చెప్పేసి వెళ్ళిపోతే కనీసం అడగడానికి కూడా అవకాశం లేనటువంటి ఆ రోజులు ఎక్కడా, కానీ ఇప్పుడు ఒకటో తేదీ వచ్చిందంటే చాలు, అవునా కదా? ఒకటో తేదీ వచ్చిందంటే చాలు, సూర్యుడు ఉదయించక ముందు, కోడి కూయక ముందు మనం వాలంటీరు మన ఇంటికి వచ్చి మన తలుపు తట్టి చక్కని చిరునవ్వుతో మన చేతిలో పెన్షన్ పెట్టేటటువంటి ఈ రోజులు ఎక్కడా అని ప్రతి అవ్వకి తాతకి నేను అడుగుతా ఉన్నాను. ఇప్పుడు బాగుందా? అప్పుడు బాగుందా? మరి ఇప్పుడు బాగుందా అని అంటున్నారు. మరి మరి ఎలా బాగుండాలంటే మనం ఏం చేయాలా? ఏం చేయాలా? ఏం చేయాలా? ఏం చేయాలా? అయిపోయింది. మరి ఈరోజు మరి మీటింగ్ ఇంకేంటి అక్కర్లేదు, ఇంకా క్లోజ్. ఇన్ని అంతసేపు మా జీటీఆర్ గొంతు చించుకొని ఇలాగ అయిపోయి కళ్ళు ఎర్రగా అయిపోయినాము, అయిపోయింది, తేలిపోయింది ఈరోజు దెబ్బకి. మరి అలాగే ఇంతకు ముందు పెన్షన్ ఎంత ఉండేది? చంద్రబాబు హయాంలో వెయ్యి రూపాయలు ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసుకొని వస్తున్నాం. పాదయాత్ర అంటే ఎక్కడ? పులివెందుల దగ్గర ఏడుపులపాయ దగ్గర మొదలు పెట్టినాం. అక్కడి నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర. ప్రతి పాదయాత్ర మీటింగ్లో కూడా మన ప్రభుత్వం వస్తుంది, మీ అందరి ఆశీర్వాదంతో జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు, రెండు వేల రూపాయలు మనం పెన్షన్ చేస్తామని చెప్పి అప్పటి నుంచి చెప్పుకొని వస్తా ఉంటే చూశారు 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 చంద్రబాబు మరి ఇలా కాదనుకొని కరెక్ట్గా ఎన్నికలకు నెల రోజుల ముందు నేను రెండు వేల రూపాయలు చేసిస్తానని చెప్పి చేశాను. ఇప్పుడేమంటారు తెలుసా? నేను కదా రెండు వేల రూపాయలు ఇచ్చాను పెన్షను అంటాడు. అంటే నీకు ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చి నాలుగు సంవత్సరాలు పది నెలలేమో నువ్వు వెయ్యి రూపాయలు పెన్షన్ ఇచ్చి చివరి నెలేమో రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి ఇప్పుడు అంటాడు నేను కదా రెండు వేల రూపాయలు అవ్వాతాతలకు ఇచ్చాను అంటాడు. నమ్ముతామా మనం? నమ్ముతామా మనం? నమ్ముతామా మనం? నమ్ముతామా మనం? ఆ రోజు మనం చెప్పాం మనం. మరి చంద్రబాబు మాట కానీ చెప్తే మనం వచ్చిన తర్వాత రెండు వేల రూపాయలని మూడు వేల రూపాయలు పెంచుకుంటూ పోతాము పెంచుకుంటూ పోతాము అని. అందుకే వచ్చిన వెంటనే రెండు వేల రెండు వందల యాభై ఇచ్చాం, రెండు వేల ఐదు వందలు ఇచ్చాం, రెండు వేల ఏడు వందల యాభై ఇచ్చాం. మరి ఇప్పుడు మూడు వేల రూపాయలు అచ్చంగా మీ చేతిలో పెట్టబోతా ఉన్నామని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను.
మరి మూడు వేలు చేశాం కదా, ఆ చిన్న సరదా మీ అందరితో ఒకసారి మాట్లాడాలనుకొని అన్ని పంచాయతీలు కూడా వీళ్ళకి అందరికీ ఒకసారి పిలిచి ఒకసారి మళ్ళీ మా జగన్ బాబుకి, జగన్మోహన్ రెడ్డి గారికి, మీ మనవడికి, మీ మనవడేనా మీ మనవడేనా మీ మనవడేనా మీ మనవడికి ఒకసారి మీ అందరూ ఆశీర్వదించాలని అడగాలని అలా మీటింగ్ పెట్టుకొని ఈరోజు మీ ఊరు రావడం జరిగింది. మరి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి అవ్వకి, ప్రతి తాతకి, ప్రతి అక్కకి, ప్రతి సోదరుడికి పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ పెన్షన్లకు సంబంధించి గొప్పతనం ఒక మాట నేను చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు మన గ్రామంలో ఇప్పుడు ఇందాకే లక్ష్మణ్ చెప్పాడు, మనస అంటే పెద్ద ఊరి, ఏడు వందల పెన్షన్లు వస్తుండేవి ఇక్కడ అన్నాడు. బట్ అదే ఈరోజు పన్నెండు వందల యాభై పెన్షన్లు ఇస్తున్నాం అన్నారు. చూసారా? అంటే గతంలో ఎన్ని పెన్షన్లు ఉండేవో సుమారుగా అన్ని పెన్షన్లు అదనంగా ఈరోజు ఇచ్చినాం, డబుల్. చూసారా? ఎక్కడ ఎవ్వరికి కూడా ఇదిగో మా పార్టీ కాదు, వీడు వేరే పార్టీ, వేరే వర్గం, వేరే వాడు, ఇంకోటి ఇంకోటి అని ఎక్కడ ఆపింది లేదు, పెట్టింది లేదు. అరవై సంవత్సరాలు దాటితే చాలు. ఇంతకు ముందు పెన్షన్ రావాలంటే అరవై సంవత్సరాలు అవ్వాలి. ఏదైనా కొత్త పెన్షన్ రావాలంటే ఆ ఊర్లో ఇంకోటి ఎవడో చచ్చిపోవాలి, అంతే తప్ప కొత్త పెన్షన్ వచ్చే పరిస్థితి లేదు. కానీ ఈరోజు అరవై సంవత్సరాలు దాటితే మీ వాలంటీరే మీ మీ ఇంటికి వచ్చి నమోదు చేసుకొని, బయోమెట్రిక్స్ తీసుకొని, ఆన్లైన్ చేసుకొని, మళ్ళీ ఒకటో తేదీ వస్తే మీ చేతిలో పెట్టేటటువంటి మనసున్న ఘనమైన మన ప్రభుత్వం ఇది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాను.